రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మలను దగ్ధం చేయాలని చెప్పేసి PDSU రాష్ట్ర కమిటీ పిలుపునివ్వడం జరిగింది. ప్రధానంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ప్రభుత్వ దిష్టి బొమ్మలను దగ్ధం చేయడానికి ప్రధాన కారణం ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సెంట్రల్ యూనివర్సిటీ HCU యూనివర్సిటీలో దాదాపు నాలుగు వందల ఎకరాల భూమిని ఈరోజు వాళ్ళు స్వాధీనం చేసుకొని ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పడం కోసం ఈరోజు ఆ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. ఒక పక్క ఈ గత ప్రభుత్వాలు యూనివర్సిటీలకు వేలాది ఎకరాల భూములు ఉండాలి, ఇక్కడ చదువుకోవడానికి వచ్చినటువంటి విద్యార్థులకు అన్ని సౌకర్యాలు ఉండాలి, వాళ్ళకు ఒక సరైనటువంటి వాతావరణం ఉండాలని చెప్పేసి వేల ఎకరాల భూములని యూనివర్సిటీలకు ఈరోజు ప్రభుత్వాలు కేటాయిస్తే, మన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు వాళ్ళు ఈ ఈ రాష్ట్రంలో అభివృద్ధి కొనసాగించడానికి, అభివృద్ధి వైపున అంటే అభివృద్ధిని సంక్షేమించడానికి, అభివృద్ధిని ముందుకు కొనసాగించడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి తగిన నిధులు లేవు కాబట్టి ఈరోజు అంటే ప్రభుత్వ భూములన్నీ అమ్మి కాసి ఆ ప్రభుత్వ భూములు అమ్మి ప్రైవేట్ కార్పొరేట్ చేతులకు అమ్మి ఆ నిధులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చెందడం కోసం మేము ఆ నిధులని ప్రయోగిస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి ఒక పక్క ఉంది. ఏంటి అసలు ప్రభుత్వాలకు అధికారం ఎవరిస్తారు? ప్రజల ప్రజల అధికారం ఇస్తే ప్రజల వైపు ప్రభుత్వాలు ఉండాలి, ప్రజల ఆస్తులు కాపాడే రకంగా ప్రభుత్వాల యొక్క కార్యాచరణ ఉండాలి. అది ఆలోచించకుండా ఈరోజు ప్రభుత్వం ప్రజల ఆస్తులను ధ్వంసం చేస్తూ ప్రజల ఆస్తులను ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు అంటగడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. ఒక పక్క విద్యార్థులు అక్కడ వాళ్ళు అంటే పండగ సందర్భంగా ఉగాది పండుగ ఉందని చెప్పేసి అక్కడ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థులంతా పండుగ సందర్భంగా సెలవులు నేను ఊర్లోకి వెళ్ళినటువంటి పరిస్థితిలో అదే అదునుగా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం రాత్రికి రాత్రే దాదాపు వందలాది జేసీబీలను ఆ ల్యాండ్ లో పెట్టి కట్టి చెట్లను, రాళ్లను, గుట్టలను తొలగిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. అక్కడ ప్రకృతిని తొలగిస్తుంటే అక్కడ నివసిస్తున్నటువంటి జింకలు లేదా నెమలులు లేదా పశువులు లేదా ఇట్లాంటి ఇట్లాంటి పశువులన్నీ కూడా వాళ్ళు తొలగిస్తుంటే అవి అరుస్తూ ఈరోజు పరుగులు పెడుతున్నటువంటి పరిస్థితి అక్కడ ఉంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే మాట్లాడావో ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అన్నింటినీ కూడా ఉల్లంఘిస్తూ ఈరోజు ప్రజల ప్రజల ఆస్తులన్నింటినీ కూడా ధ్వంసం చేయడానికి మీ ప్రభుత్వం పూనుకున్నది. ఇది సరైనది కాదు. అక్కడ మీరు చేస్తున్నటువంటి ధ్వంసాన్ని ఈరోజు విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులు అడ్డుకుంటే వాళ్ళపైన అక్రమంగా కేసులు పెట్టి ఈరోజు జైళ్ళకు పంపించినటువంటి చరిత్ర మీ పార్టీకి మిగులుతుందని చెప్పేసి, మీ ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పేసి సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అక్కడ విద్యార్థులంతా కూడా ఇది యూనివర్సిటీ భూమి, ఇది విద్యా సంస్థల భూమి, ఇది ప్రభుత్వం అమ్మడానికి వీల్లేదని చెప్పేసి విద్యార్థులంతా కంకణం కట్టుకొని ఉద్యమం చేస్తూ ఉంటే పోలీసులను పెట్టి విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులని కూడా, ఆడపిల్లలని కూడా చూడకుండా విధ్వంసించి వాళ్ళను మెడలు పట్టుకొని, చున్నీలు పట్టుకొని ఈరోజు లాగుతూ ఈరోజు పోలీసు వెహికల్ వేసుకొని వాళ్ళని అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఆ భూములని స్వాధీనం చేసుకోవడానికి పూనుకున్నటువంటి చర్యను విరమించుకొని, లేదా వేలం వేయడానికి విర పెట్టినటువంటి విధానాన్ని విరమించుకొని వెంటనే HCU భూములకు రక్షణ కల్పించాలి. ప్రభుత్వం దిగి రావాలి. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు విద్యార్థులకు న్యాయం జరగాలని చెప్పేసి పీడిఎస్ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ప్రభుత్వం కనుక ఆలోచన చేసి కిందికి దిగి వచ్చి ఆ భూములకు రక్షణ కల్పించి వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని విరమించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పీడిఎస్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో అన్ని విద్యార్థి యువజన సంఘాలను కూడగట్టుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ నేను ముగిస్తా ఉన్నాను.